ఈ ఎస్ ఘాట్ ఏదైతే ఉందో అసలు వేరే లెవెల్. ఇంకా పోతున్న కొలది మనం స్వర్గం చూడొచ్చయ్యా. వెళ్తున్న కొలది మనం చాలా అంటే చాలా వ్యూ పాయింట్స్ అయితే చూడొచ్చండి. వావ్, ఇది గూమ్ రైల్వే స్టేషన్ అండి. సక్సెస్ఫుల్ గా మనం 6700 అడుగుల ఎత్తులో చేరుకున్నాం. Good morning from West Bengal. ఇప్పుడైతే మన రూమ్ ని చెక్అవుట్ చేస్తున్నామండి. సో బ్యాగ్ వేసుకొని వెళ్ళిపోవడమే ఇక టెంజింగ్ స్టాప్ కి. టెంజింగ్ ఎక్కడ ఉంది అనుకుంటున్నారా? సిలిగురి దగ్గరలో. సో ఇక్కడ ఈ రూమ్ అయితే ఇక విడిచిపెడదాం. చిన్న రూమ్, బుడ్డి రూమ్, ఏం చేస్తాం, ఏం మర్చిపోలేదు కదా, చూద్దాం. ఇక ఏం లేదులే. ఓకే, ఇప్పుడు టైం అయితే మార్నింగ్ 5 గంటలు అవుతుందండి. ఇదిగోండి పొద్దున్న ఈ విధంగా ఉంది. సో వర్షం అయితే ఆగట్లేదండి, అలాగే ఉంది. పొద్దున్న 5 గంటలు అవుతుంది. ఇక్కడ నుంచి మనం సిలిగురికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఫుల్ ట్యాక్సీ. మనం ఇక్కడ నుంచి గ్యాంగ్టక్ వెళ్ళాలన్నా, సిక్కిం వెళ్ళాలన్నా, నేపాల్ అన్నా ఇక్కడ నుంచి మొత్తం ట్యాక్సీ సర్వీస్ అయితే ఉంటాయండి. ఇక్కడ షేరింగ్ ఆటో నుంచి వెళ్తున్నామండి. ఒక ట్యాక్సీ అయితే పట్టుకున్నాం. సో బయట అయితే ఫుల్ వర్షము, అసలు గ్యాప్ లేదు. సో చూసారుగా బయట అయితే ఫుల్ వర్షం అండి. ఇక్కడ చాలా బస్సులు అయితే ఉన్నాయండి. ఇదంతా North bengal సంబంధించిన బస్సులు అన్నమాట. సో వర్షం అయితే ఫుల్గా ఉంది నాయన. ఇదిగోండి లోపల NBSTC, మనం ఆఫీస్కి వెళ్ళిపోదాం లోపలికి. ఫుల్ వర్షం. సో ఇదేనండి NBSTC complex అన్నమాట. మనం లోపలికి వెళ్ళి ఎంక్వైరీ చేసుకోవచ్చు. బ్యాక్ అయితే కొన్ని నంబర్లు ఉన్నాయి కదా, ఆ నంబర్ల దగ్గరికి వెళ్ళి మనం ఎంక్వైరీ అయితే చేసుకోవచ్చు. ఏ బస్సు ఎక్కడ ఉంది ఏంటి అనేది మనం తెలుసుకోవచ్చు అనమాట. అవతల బస్సులు అయితే ఉన్నాయి, ఆ బస్సుల ద్వారానే మనం అయితే వెళ్ళాలి డార్జిలింగ్ వైపు. ఉదయం 6 నుంచి ఉంటుందండి బస్సులు అయితే. ఇది ఎంక్వైరీ స్టేషన్ అన్నమాట. ఒకవేళ ఇక్కడ నుంచి మనం నేపాల్ వెళ్ళాలంటే డైరెక్ట్ బస్సు ఉందండి, సిలిగురి నుంచి కకర్విట్ట అంట కాఠ్మండ్ వరకు. అసలు NBSTC అంటే ఏంటో తెలుసా? North Bengal State Transport Corporation అని అనమాట. ఇది ఎక్కడ ఉందనంటే టెంజింగ్ నార్గే. ఫస్ట్ ఇక్కడైతే టిఫిన్ చేద్దామని వచ్చానండి ఒక చిన్న హోటల్కి అయితే. బయట అయితే ఫుల్ వర్షం అండి ఇప్పటికి. ఇది గోండి మన టిఫిన్ అయితే మన ముందరకు వచ్చింది. ఏంటి టిఫిన్ అనుకుని రైస్ అనుకుని తింటున్నారు అనుకుంటున్నారా? అయితే ఇక్కడ డార్జిలింగ్ వెళ్ళేసరికి అసలు రైస్ దొరుకుతుందో లేదో అని రైస్ అయితే ఆర్డర్ చేశానండి. 50 రూపాయలు ప్లేట్ అంట. పర్లే ఫుల్ తినొచ్చని అంటున్నాడు మనోడు. తిందాం. సేమే ఎక్కడికి వెళ్ళినా ఒక పప్పు ఇస్తాడు, బంగాళదుంప, వీలుంటే అందులో మిల్లీ మేకర్ ఇస్తాడు. తిందాం ఇక.
రైస్ మాత్రం ఎక్కడికి వెళ్ళినా అదే టేస్ట్. ఇక్కడ అన్ని బస్సులకి బుకింగ్ కౌంటర్ అయితే ఉందండి. కాకపోతే ఇక్కడ ఓ బస్సు ఉంది చూడండి, దీనికి మాత్రం కౌంటర్ ఎక్కడ ఉందో లేదో తెలియదు. మొత్తానికి ఇక్కడ గేదె అయితే వచ్చిందండి, ప్యాసింజర్ కోసం వెయిట్ చేస్తూ ఉంది. సో ఇదేనండి డార్జిలింగ్ వెళ్ళే బస్ అన్నమాట. మనం ఆన్లైన్ లో అయితే బుక్ చేసాం అనమాట. సో 7 గంటలకి తీస్తుంది, రెడీగా ఉంది మన NBSTC Siliguri to Darjeeling.
ఈ బస్ టికెట్ అనేది ఆన్లైన్లే కాకుండా ఆఫ్లైన్లో కూడా మాన్యువల్గా టికెట్ తీసుకోవచ్చు. ఆఫ్లైన్ టికెట్ అనేది 100 రూపాయలు ఛార్జ్ చేస్తారండి. మార్నింగ్ 6 గంటల నుంచి ఈవినింగ్ 4-5 గంటల వరకు ఉండొచ్చు. అదే ఆన్లైన్లో బుక్ చేసేది 111 రూపాయలు ఛార్జ్ చేస్తారు. మీరు ఖచ్చితంగా ట్రావెల్ చేస్తాను అని అన్నప్పుడు మాత్రమే ఆన్లైన్లో బుక్ చేసుకుని రావచ్చు. అయితే ఉదయం 7-8 గంటలకు 2 బస్సులు మాత్రమే పెడతారు.
సో ఇదే అన్నమాట, నా వెనకాల కనిపిస్తుంది కదా, ఈ బస్సు మీదనే నేనైతే డార్జిలింగ్ ప్రయాణిస్తున్నా. నేను ఆన్లైన్ లో బుక్ చేశానండి. ఆన్లైన్ లో బుక్ చేసేది మార్నింగ్ ఇక్కడ నుంచి సిలిగురి జంక్షన్ నుంచి రెండే రెండు బస్సులు ఉంటాయండి. ఈ ఉదయం 7 గంటలకి అలాగే 8 గంటలకి. అక్కడ చేరుకునేసరికి 10-11 అవుద్ది అనమాట. నాకు తెలిసి ఈ రెయిన్ సీజన్ అనేది చాలా మంది అవాయిడ్ చేస్తారండి. కానీ నేను జర్నీ చేసి చూపిస్తా డార్జిలింగ్ కి వెళ్ళి. ఈ బస్సు అయితే కొత్తగా ఉంది, మన దగ్గర కాదు. పొద్దున్న 6 గంటలైనా గానీ ఈ వర్షం అయితే అసలు ఆగట్లేదు, ఫుల్ వర్షం వర్షం. ఈ బస్సు మీద ప్రయాణించి ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు చూపిస్తాను. కొండపైన ఎక్కుతున్న కొలది స్వర్గంలా కనిపిస్తుంది, మీకు చూపిస్తా ప్రతిదీ. ఈ రైన్ సీజన్ లో ఇంకా బాగుంటది ప్లేసెస్ అయితే. మన సీట్ కి అయితే వెళ్ళిపోదాం. నాది లాస్ట్ సీట్ అండి. ఇదిగోండి స్టార్ట్ అయిపోయింది. ఈ బస్ స్టాండ్ ని వదిలి వెళ్ళిపోతున్నాం. వెళ్తున్న కొలది ఎన్ని బస్సులు, ఎన్ని ట్రక్కులు, ఎన్ని ట్యాక్సీలు కనబడుతున్నాయో. ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ అండి, కాకపోతే ప్రైవేటే ఎక్కువ ఉంది అనుకుంటా. మన బస్సు అయితే బయలుదేరిందండి. వెనకాల సీటు అందరికన్నా చూడండి, ముందులో అయితే చాలా మంది ఉన్నారు. ఎందుకంటే నేను సడన్ గా ఈ ప్లాన్ అయితే చేసుకున్నా కాబట్టి ఇంకా ఆన్లైన్ లో బుక్ చేస్తేనే మనకి సీట్ దొరుకుతుందని సడన్ గా చేసేసాను. అందుకనే వెనకాల సీట్ పడింది నాకు. ఇది తీస్తేనే గనక మనకి వ్యూస్ అయితే వస్తాయి, కానీ వర్షాల వల్ల దమాంచి నీళ్ళు అయితే పడుతున్నాయి. ఏం చేస్తాం, క్లోజ్ చేస్తూనే మళ్ళీ ఓపెన్ చేస్తూ మళ్ళీ వ్యూ అయితే చూడాలి, కొండ ఎక్కుతున్నప్పుడు చూడాలి. సో మీకు ఇప్పుడు మ్యాప్ లో చూపిస్తానండి డార్జిలింగ్ ఎన్ని గంటలు పడుతుంది అనేది. ఇక్కడ దగ్గర దగ్గర 60 కిలోమీటర్స్ అయితే ఉంటది. చూపించేది మాత్రం 2 గంటలు చూపిస్తుంది, కానీ అక్కడ కొండలు ఉంటాయి కదా, మ్యాక్సిమం 3, 3, 3.5 అయితే ఉంటది కొండ ఎక్కేసరికి. ఇక మనమైతే ఫారెస్ట్ లో ఎంటర్ అయ్యామండి. చూసారా మొత్తం చెట్లే. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది చూసారా, చాయ్ బగాన్తో మమ్మల్ని స్వాగతిస్తుంది చూడండి, చాలా బాగుంది మొత్తానికి. ఇదే చాయ్ బగాన్ కొండ మీద కనుక ఉండుంటే ఎక్సలెంట్ గా ఉంటది. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, వర్షాల వల్ల వరదలు అయితే ముంచుకొచ్చేసింది. కొంచెం అయితే రోడ్డు ముంచేది. వామ్మో చాలా స్పీడ్ గా నడుస్తుంది.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కొండెక్కిపోతున్నాం. అలా పైకి కింద ప్లాన్ నుంచి అలాగా స్లో స్లోగా కొండ మీదకి అయితే ఎక్కిపోతుంది. మీకు ప్రతి సీనరీస్ అయితే మీకు చూపిస్తా. ఇక్కడ కొద్ది క్షణం ఆపారండి, అంటే టోల్ ప్లాజా అనుకుంటా. సో నా వెనకాల సీట్ ఉన్నా మీకు చూపిస్తా. ఇదిగోండి, ఇదే అన్నమాట నా బ్యాక్ సీటు. వావ్, ఇది అసలైన బ్యూటీ. ఇప్పుడిప్పుడే మనకి మొదలవుతుంది. ఇంకేముంది అనుకుంటారా? ముందల ఉందండి, చూపిస్తా. అరెరెరెరెరే, ఏముంది అసలు. సో ఇదిగోండి, ఇక్కడ రోడ్లు అయితే ఈ విధంగా ఉంటాయి. ఎస్ ఘాట్లే ఎక్కువ ఉంటాయండి. ఇక మన వ్యూ పాయింట్స్ అయితే మొదలయ్యింది. వావ్, అసలు ఏముంది భయ్యా ఈ సీనరీస్ అయితే. సరైన సీట్ అయితే నేను ఎంచుకున్నానండి. ఇక్కడ నుంచి మంచి మంచి వ్యూ పాయింట్స్ అయితే మనం చూడొచ్చు. బస్సు ఎట్లా పోతుంది చూడండి, కొండ మీద అడవుల గుండా చెట్ల మధ్యలో. 100 రూపాయలు అంటే బెస్టే, 111 రూపాయలు. మన బస్సు అయితే పోతుంది. అవతల చూసారా వాటర్ ఫాల్ ఉందండి, మిస్ అయిపోయాం అవతల. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక 10 నిమిషాలు ఆపుతాడంట. వేరే లెవెల్ అసలు ఇక్కడ వ్యూ పాయింట్స్ అయితే. సో మనోడైతే సౌత్ నుంచి మనతో పాటు వచ్చాడు. కాసే భయ్యా, ఎక్కడి నుంచి అన్న?
తమిళనాడు, పాండిచ్చేరి.
పాండిచ్చేరి. అచ్చా, తెలుగు అయితే మాట్లాడుతున్నాడు మనతోని. ఓకే, ఇక్కడ నుంచి మీకు చూపిస్తా చూడండి. ఈ ఎస్ ఘాట్ ఏదైతే ఉందో అసలు వేరే లెవెల్. ఇంకా పోతున్న కొలది మనం స్వర్గం చూడొచ్చయ్యా. వర్షాకాలంలో ఎవరు చేస్తారు చాలా మంది. హలో, హాయ్ బాయ్, కहाँ से?
బిహార్ పట్ల.
బీహార్ సే. అచ్చా, బడియా. ఇక్కడ నుంచి ఆ కింద చూడండి, ఎన్నో టౌన్లు సిటీలు దాటి వచ్చాం, ఈ కొండలు దాటి వచ్చాము. ఇదంతా టూరిస్ట్ వెహికల్స్ ఏనండి. కార్లు అయితే ఆ పైకి పోతున్నాయి. ఇక్కడ ఒక 10 నిమిషాలు ఆపాడు కదా, బాత్రూమ్స్ అయితే ఏం లేవండి. సో సిగ్గుపడకూడదు. నేను బయట కానించేసా, నా స్టోరేజ్ అయితే ఖాళీ చేపించా. ఇప్పుడు మనం ఫుల్గా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఈ రోడ్ అయితే ఉంది చూడండి, మనం ఎంత ఘాటి ఎక్కినా కానీ మధ్యలో చిన్న చిన్న రాయలు అయితే వేశారండి, అందుకని జారే అవకాశం ఉండదు. అండ్ ఇక్కడ నుంచి కూడా తీయొచ్చండి. ఒక వ్యూ పాయింట్ అయితే వచ్చాం. ఇక్కడ శివుడు గుడి అయితే ఉంది. హలో, మనతో పాటు ట్రావెల్ చేసే బీహార్ వాళ్ళు ఉన్నారండి. సో చాలా దూరం నుంచి వచ్చినట్టున్నారు. Welcome to Darjeeling. మనోళ్ళు అయితే డార్జిలింగ్ వచ్చారు. భయ్ ఏ పహలీ బార్ యా ఫస్ట్ టైం? అచ్చా, వీళ్ళు కూడా నాలాగానే ఫస్ట్ టైం అయితే వచ్చారు. అది కూడా చూడండి, అక్కడ మధ్య మధ్యలో వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయి. ఇలాంటివి ఎన్నో చూడొచ్చు ఇక్కడ.
ఈ నార్త్ ఈస్ట్ ఎప్పుడైతే ఎంటర్ అవుతామో ఇక్కడ మోమోస్ అయితే చాలా ఫేమస్ అంట. సో నేను ఎప్పుడు తినలేదండి, ఫస్ట్ టైం మన తమిళనాడు అన్నగారు అయితే నాకు ఇప్పిస్తున్నారు. ఇదిగోండి ఆల్రెడీ ప్లేట్ అయితే తీసుకున్నారు. ప్లేట్ ఎంత అన్నా ఇది?
50 రూపాయలు.
50 రూపాయలా? వెజ్జా?
వెజ్.
బాగుందన్న. నాన్ వెజ్ కూడా ఉంటుందంట. వావ్, ఇప్పుడైతే చాలా హైట్ లో ఎక్కినట్టుంది బస్సు. చాలా రిస్క్ చేసి వీడియో అయితే తీస్తున్నా, ఏం గాని మిస్ అయిందో మన ఫోన్ అయితే గల్లంతే. సో ప్లీజ్ లైక్ చేయండి, కనీసం 2-3 లైక్లు అడగట్లే, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక్కడ చూడండి సాయి బగాన్స్ అన్నమాట ఇవన్నీ. వెళ్ళే కొలది మనకి టీ తోటలు అయితే బోల్డ్ కనిపిస్తాయి. ఇక్కడ నుంచి చూడండి మన బీభత్సం. ఇక ఏం మాట్లాడాలనిపించట్లేదు, ఎందుకంటే ఈ బ్యూటీని, నేచురల్ బ్యూటీని చూస్తూ అలా మంత్రముగ్ధుని అయిపోయా. అండ్ ఈ వర్షాలు పడుతూ నేచర్ని చూస్తూ మనం ఎంజాయ్ చేస్తూ పోవాలా. వావ్, అటువైపు చూస్తారా ఇంకా బాగుంది అవతల. ఇదొక ఎస్ ఘాటి. ఇలాంటి ఎస్ ఘాటీలు బోల్డ్ ఉంటాయండి ఇక్కడ. అందుకే మీకు చెప్పా ఫస్ట్ చూపించేది మాత్రం 60 కిలోమీటర్లే, ఒక 2 గంటలు మాత్రమే అని. కానీ ఒక 3-4 అవర్స్ అయితే జర్నీ చేయాల్సి ఉంటుంది. అదిగోండి చూసారా కింద రోడ్లు కనిపిస్తున్నాయి. ఎన్నెన్నో అద్భుతాలు. మనం పైకి పోయే కొలది స్వర్గానికి వెళ్తున్నట్టుంది నాకైతే. అతి ఘోరాతి ఘోరంగా ఉంది ఇక్కడ చూడండి ప్లేసెస్ అయితే. అదిగోండి అవతల కనిపిస్తుంది కదా, అదే డార్జిలింగ్ సిటీ అనుకుంటా. అక్కడికి వెళ్తేనే మనకి తెలుస్తుంది. వావ్, బొంజాంజీ సోరామరంజీ కుదుబిన్ లేమ్తబిన్ అబసింగంలే ఇరైబా కనేనగా ఆ జగాజీ గిజాయిబా. వావ్ గిజాయిబా తేనుతరింగ్ బంగ్సా. ఇక్కడైతే కాసేపు ఆపాడండి, అంటే బస్సు వెళ్తుందేమో. ఇది అసలు అడ్వెంచర్ అండి. ఇక్కడ కుర్సింగ్ అయితే 1 కిలోమీటర్ ఉంది. దీని పక్కనే ట్రైన్ అయితే వెళ్తుందండి, ట్రాక్ అయితే ఉంది. Welcome to Kurseong. ఈ టౌన్ పేరు వచ్చి కుర్సింగ్ అంట. ఇక ఇక్కడ నుంచి మన జర్నీ అయితే ఆగదు, ఇంకా ఉంది. పైన చూసారు, ఇది కొండ మీదేనండి, వంత ఇల్లులు అయితే కట్టారు. వెళ్తున్న కొలది మనం చాలా అంటే చాలా వ్యూ పాయింట్స్ అయితే చూడొచ్చండి. ఇక్కడ చూడండి, welcome to Kurseong. వాన కురుస్తుంది అయినా మనల్ని కుర్సియోంగ్ స్వాగతించింది. ఈ కుర్సియోంగ్ సిటీ చూడండి ఎట్లా ఉంది. ఈ బస్ అయితే కేవలం ఆన్లైన్ లో బుక్ చేసిన వాళ్ళు మాత్రమే ఎక్కిస్తారని ఆ సిలిగురి స్టేషన్ లో చెప్పారు. కానీ ఇక్కడ మధ్య మధ్యలో ఆపుతూ ప్రైవేట్ వాళ్ళని కూడా ఎక్కిస్తున్నట్టున్నారు. చెప్పలేం వాళ్ళు బుక్ చేసుకున్నారో లేదో, లేదంటే డ్రైవర్ లాభాల కోసమో, మనకైతే కొత్త కదా. ఆపిన ప్రతి చోట అయితే వీళ్ళు ఎక్కిస్తున్నారు పాసెంజర్స్ ని. గొడుగులు పట్టెని వాన పడుతున్నదే.
ఇక్కడ బోల్డ్ వాన పడడం వల్ల గొడుగులకి బాగా డిమాండ్ ఉంది. తెచ్చండి అమ్మా గొడుగులు, ఎవరైనా ఉంటే ఇక్కడ తెచ్చి వ్యాపారం చేసుకోవాలా. ఈ కుర్సింగ్ నుంచి వ్యూ పాయింట్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ నుంచి ఇంకా 1.5 అవర్ జర్నీ ఉండొచ్చు. అవతల పక్క మీకు కొండలు కనిపిస్తున్నాయో లేవో, ఆ సమానంగా కనిపిస్తుందంటే దాని అర్థం ఏంటంటే మనం కూడా అంత హైట్లో ఎక్కామని అర్థం. ఇక్కడ ఒక చిన్న వాటర్ ఫాల్ ఉందండి. ఇది చూసారా? ఇది ఇందాక మీకు చెప్పాను, ఇది ట్రైన్ వెళ్తుంది అనమాట. యాక్చువల్గా నేనైతే సిలిగురి నుంచి టాయ్ ట్రైన్లో జర్నీ చేయాలనుకున్నా, కాకపోతే సీట్ అయితే దొరకలే. సో ఖచ్చితంగా ఇటు నుంచి దిగినప్పుడు ట్రై చేస్తా, ఒకవేళ ఉంటే. ప్రైస్ మాత్రం వేరే లెవెల్లో నాయన, అసలు తట్టుకోలేం. మా ఊరు నుంచి నార్త్ ఈస్ట్కి వెళ్ళేంత ప్రైస్ అయితే ఉంటది. మీకు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తానులేండి ఆ టాయ్ ట్రైన్ గురించి. ఈ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు వెంటనే ఆ ట్రాక్లు అయితే ఉంది. యాక్చువల్గా నేను ఇంతలా మాట్లాడలేదండి, ఏం కాదు, అసలు అవతల పక్క చూసి ఆ సీనరీస్ చూస్తూ తెగ మాట్లాడాలనిపిస్తుంది నాకైతే. ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఒక చిన్న వాటర్ ఫాల్ అండి ఇది. ఇదిగోండి, ఇంత చిన్న ట్రాక్ లో అసలు ట్రైన్ ఎట్లా పోతుందో ఏంటో మరి. సో మీకు తెలుసండి, నేను ప్రొఫెషనల్ ట్రావెలర్ అయితే కాదు. ఇంతకు ముందు నేను ట్రావెల్ వీడియోస్ అయితే చేసేటోడిని, అది మీకు తెలుసు. కాకపోతే నార్త్ ఈస్ట్ లో వర్క్ చేస్తూ ఖాళీ ఉన్న టైంలో ట్రావెల్ చేద్దామని అనుకుంటున్నా. దానికి మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ప్రస్తుతం దగ్గర దగ్గరలో డార్జిలింగ్ మేము చేరుకుంటున్నామండి. టైం అయితే 9:30 అవుతుంది. ఇక్కడ వెదర్ చూపిస్తా, 18 డిగ్రీలు ఉందండి. ఇక్కడ వచ్చిన వెంటనే స్నో అయితే నాకు ఎదురైందండి. అంటే మేఘాలు కప్పేసింది అప్పుడే, వర్షాలు పడి మీకు కనిపిస్తుందో లేదో కానీ వామ్మో చలి మాత్రం దంచేస్తుందండి. అంటే మరీ అంతదా కాదు, కాకపోతే నేను ప్యాంటు కానీ ఏమి వేసుకోలేదు కదా, నిక్కర్తో ప్రయాణిస్తున్నా, వర్షాలు పడుతున్నాయి అనేసి. అదిగోండి కనిపిస్తుందా, ముందులైతే మేఘాలు కప్పేసింది. ఇప్పుడే వర్షం ఆగిపోయింది కదా, అందుకనే మేఘాలు అయితే ఈ కొండల మీద దమాంచి చుట్టేస్తున్నాయి. వెనకాల చూసారు బళ్ళు చూడండి, ఒకదాని మీద ఒకటి చూసారా, కార్లు, బస్సులు. సో ఫ్రెండ్స్ చూసారా కొండ మీద మేఘాలు ఎలా ఎట్లా కప్పేసి ఉన్నాయి. ఇక్కడ ఇల్లులంతా వామ్మో 18 డిగ్రీలకి చలేస్తుంది. ఎందుకంటే ఒక పక్క వర్షము, ఒక పక్క మేఘాలకి, అదంటే హిమాలయాలకి దగ్గరలో ఉన్నాము.
అసలు ఆ ఇల్లులే కనబడట్లేదండి. ఇప్పుడు దాకా చూసిన లొకేషన్ వేరు, ఇప్పుడు కనిపించే లొకేషన్ అయితే వేరు. మొత్తం మేఘాలతో కప్పేశాయి. వావ్, ఇదొక వాటర్ ఫాల్ పాయింట్ అన్నమాట ఇది. ఇప్పుడు దాకా మనం చూసే వెదర్ అయితే వేరు. కొండ ఎక్కుతున్నప్పుడు వర్షాలు పడుతూ ఆ గ్రీనరీని చూస్తే సో చాలా బాగుంది అనిపించింది. కానీ ఎక్కుతున్న కొలది కొండ మీద వేరే వెదర్ అయితే కనిపించింది. ఇది కొండ కాబట్టి ఎక్కువ ఎస్ ఘాట్లే ఉంటాయండి, అందుకని ట్రాఫిక్ కూడా అవుతుంటది ఒక్కొక్కసారి. ఇక్కడ రోడ్లు చిన్నవిగా ఉండడం వలన చూసారా ట్రాఫిక్ అయితే ఎక్కువ ఉంది, బోల్డ్ బళ్ళు అయితే. ఫ్రెండ్స్ మీకు ట్రైన్ చూపిస్తా, ట్రైన్ వస్తున్నట్టుంది. ఇదేనండి టాయ్ ట్రైన్ వచ్చేసింది. టాయ్ ట్రైన్ మీకు చూపిస్తా అన్నాను కదా, ఇదే అన్నమాట. ప్రతి చోట్ల ఇక్కడ ట్రాఫిక్ జామ్లు అవుతున్నాయండి. ఎందుకంటే ఇక్కడ చిన్న రోడ్లు, తర్వాత బళ్ళు అయితే చాలా ఎక్కువ తిరుగుతున్నాయి. ఇంత రాగా గ్యాప్ ఉంది చూసారా. ఇది గూమ్ రైల్వే స్టేషన్ అండి. ఇక్కడ కూడా ఆగుతుంది అనమాట ఆ టాయ్ ట్రైన్ అనేది. ఇక్కడ కనిపిస్తుంది ఏంటో తెలుసా, ఇది పోస్ట్ బాక్స్ అండి. పోస్ట్ బాక్స్ సెంటర్ లో వేస్తారు చూడండి. అక్కడ DHR అని ఉంది చూసారా. మరో పక్క మేఘాలు, ఇంకో పక్క వర్షాలు చూసారా. ఇప్పటికే చలిగా ఉందంటే ఇంకా డిసెంబర్ నెల కనుక వస్తే ఇంకా దారుణంగా ఉంటదేమో చలి అయితే. అసలు అవతల బిల్డింగ్స్ ఉన్నాయో లేవో కనబడట్లేదు నాకైతే. సో సక్సెస్ఫుల్ గా మనం 6700 అడుగుల ఎత్తులో చేరుకున్నాం. సో Darjeeling height ఫీట్ అనేది 6700 అండి. ఫస్ట్ టైం అనుకుంటా నా లైఫ్ ఇంతవరకు ఇంత ఎత్తులో అనేది నేను ఎప్పుడూ ఎక్కలేదు. ఇదే మాయ చేసిందో కానీ. అదిగోండి అవతల ఒక మోనస్ట్రీ ఉందన్నమాట. సో టూరిజంలోని ఇది ఒక భాగమే. ఫ్రెండ్స్ ఇక్కడ ఇంకో ట్రైన్ అయితే వస్తుంది చూడండి, టాయ్ ట్రైన్ అన్నమాట. వావ్, ఈ కొండలు ఎక్కడమే సరిపోయింది అనుకుంటే ఈ ట్రాఫిక్ జామ్లో ఒకటి సగానికి సగం ఒక గంట గంటన్నర వరకు ట్రాఫిక్ జామ్లే. ఇప్పుడు కూడా ఒక పావు గంట సేపు అయితే బండి ఆపాడండి. ముందులో ఎన్నో బళ్ళు ఉంటే గానీ ఇట్లా ఆపడు. అవతల ఇప్పుడు క్లియర్ అయినట్టుంది, అందుకే బళ్ళు అయితే వెళ్తున్నాయి. అమ్మా ఇప్పుడు స్టార్ట్ చేశాడండి. స్టార్ట్ చేశాడు కానీ మనకి ఇక్కడ నుంచి ఇంకా 3-4 కిలోమీటర్స్ అయితే ఉండొచ్చు.
అసలు ట్రాఫిక్ ఎంత దారుణంగా ఉందనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తా. నా వెనకాల
చూడండి, ఆ వెనకాల లెక్కేసుకుంటూ పోతే బోల్డ్ వెహికల్స్ ఉన్నాయి. ముందు క్లియర్ అవ్వట్లే, ఏం బండ్లు ఉన్నాయో ఏంటో ముందర. మనోడు ఇక్కడ చూడండి చాలా కష్టపడుతున్నాడు వర్షంలో కూడా. ఆ విధంగా సిమెంట్ బస్తాలు అయితే మోస్తున్నారు ఇక్కడ. ఫైనలీ మనమైతే డార్జిలింగ్ రీచ్ అయ్యామండి. అదిగోండి, ఇది డార్జిలింగ్ స్టేషన్ అనుకుంటా, టాయ్ ట్రైన్ కోసం. ఇక్కడ నుంచి ఇంకా ముందుకు వెళ్ళాలండి, లాస్ట్ స్టేషన్లో మనం దిగాలి. సో ఫైనలీ మనం డార్జిలింగ్లో చేరుకున్నట్లే. కానీ ఇక్కడ వెదర్ అయితే మనం అనుకున్నట్లుగా కాదండి. వర్షం పడితే బాగా పర్లేదులే అనుకున్నాం, కానీ ఇక్కడ చలి మాత్రం దంచేస్తుందండి. మన దగ్గర జూన్ జూలై అయినా సరే వర్షం పడినా కానీ ఫుల్ గరం అయితే ఉంటుంది, అంటే వేడిగా ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం బాబోయ్ మస్తుగా చలేస్తుంది. ఇది వీళ్ళంతా టూరిస్టులు అనుకుంటా నడిచి వెళ్తున్నారు. సో 90% టూరిస్టులే ఉంటారండి ఇక్కడ, అందుకనే ఎక్కడెక్కడో నుంచి వచ్చుంటారు. ఇదేదో ఇక్కడ సెంటర్ లాగా ఉందండి. అవతల చూసారా బోల్డ్ జనాలు అయితే ఉన్నారు. ఇదే లాస్ట్ స్టేషన్ అనుకుంటా, చూద్దాం. ఇక్కడ బోల్డ్ ట్యాక్సీలు అయితే ఉన్నాయి. అక్కడ బస్సు నించుందంటే ఇదే అనుకుంటా లాస్ట్. ఫైనలీ మనం డార్జిలింగ్ చేరుకుంటున్నామండి. బస్సు అయితే దిగుతున్నాం. 11, 11:30 అవుతుంది. నేను చెప్పడం అయితే 10 గంటలు అన్నా, కానీ 10 కాదండి. సో ఇక్కడ చూసినట్లయితే బోల్డ్ బస్సులు ట్యాక్సీలు ఉన్నాయండి. అసలు ఇక్కడ వర్షాలు పడుతున్నాయో లేకపోతే ఏందో గానీ చిన్న చిన్న రావా రేణువు లాంటివి పడుతున్నాయి, నీటి బుందీలు. చూసారా, మంచు వర్షము ఒకేసారి పడిపోతుంది. మనం అనుకున్న వెదర్ వేరు, ఇక్కడ వచ్చిన తర్వాత వెదర్ అయితే వేరుగా ఉంది.